Hi, welcome to Money Expo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మరింత మంచి అప్డేట్తో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్ అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే మనం ఈ Pi నెట్వర్క్ గురించి మనం మాట్లాడుకుంటే 2025 నుంచి 2030 వరకు ఈ 5 ఇయర్స్ ప్రొజెక్షన్ వరకు మనం డిస్కస్ చేసుకున్నట్లయితే 2025లో ఆల్మోస్ట్ మనకి 100 మిలియన్స్ ప్లస్ డౌన్లోడ్స్ ఉన్నాయి. అదేవిధంగా 20 మిలియన్స్ కేవైసీ అయితే వెరిఫికేషన్స్ అయినాయి, 20 మిలియన్స్ ప్లస్. అదేవిధంగా 100 మిలియన్ డౌన్లోడ్స్ అయినప్పటికీ 70 మిలియన్స్ యూజర్స్ అయితే ప్లస్లోనే ఉన్నారు. మనకి 2026 కనుక చూసుకున్నట్లయితే 90 మిలియన్స్ నుంచి 100 మిలియన్స్ యూజర్స్ అవుతారు. 30 to 40 millions KYC అనేవి కంప్లీట్ అయి ఉంటాయి. అంటే 2026 మనం చూసుకున్నట్లయితే ఎకో సిస్టమ్ గ్రోత్ అవ్వచ్చు, ఈ న్యూ డియాప్స్ అవ్వచ్చు, మార్కెట్ ప్లేస్ డిమాండ్ అవ్వచ్చు, ఈ విధంగా ఉంటుంది. 2028 కనుక చూసుకున్నట్లయితే 150 నుంచి 180 మిలియన్స్ యూజర్స్ బేస్ వస్తుంది. 60 నుంచి 90 మిలియన్స్ మనకి కేవైసీ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. 26 కల్లా మనం నెక్స్ట్ ఇయర్ కల్లా చూసుకున్నట్లయితే ఈ కామర్స్లో బూమ్ అవుతాం. తర్వాత ఈ మొబైల్ ఆన్బోర్డింగ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. తర్వాత మనకి 28 వరకు చూసుకున్నట్లయితే 2028కి 150 నుంచి 180 millions users base, 60 to 90 millions KYC complete అవ్వడం జరుగుతుంది. ఈ కామర్స్లో దూసుకెళ్ళిపోతుంది ఈ డియాప్స్ అవంతా కూడా చూసుకున్నట్లయితే. తర్వాత 2030కి 5 ఇయర్స్ వరకు మనం గ్రాఫ్ చూసినట్లయితే 250 నుంచి 300 మిలియన్స్ యూజర్స్, 150 మిలియన్స్ కేవైసీలు కంప్లీట్ చేసుకోగలుగుతాం. అప్పటికి మనం ఈ 5 ఇయర్స్లో Web3 gate అవ్వచ్చు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, real world, real payments, real Pi way wallets, fintech గవర్నమెంట్స్తో integrates అయ్యి మనకి పై యొక్క వ్యాలెట్తో మనం రియల్ యూటిలిటీ సర్వీస్లో ఫుల్ ఫామ్గా మనకి ఈ ప్రాసెస్లో మాత్రం మనం కంటిన్యూగా రన్ అవుతుంది పై యొక్క పవర్ అనేది. సో ఓపికగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. మైనింగ్ చేసుకోండి, కేవైసీలు చేసుకోండి. ఇంకా రెఫరల్ అవకాశం ఉంది కాబట్టి ఇంకా రెఫరల్ అవకాశం యూజ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ రిలేషన్ అందరూ కూడా మన కంటెంట్ని ఫార్వర్డ్ చేయండి. దానివల్ల మీకు ఎటువంటి ఛార్జెస్ ఏమీ పడవు కదా, సబ్స్క్రైబ్ చేయించడం ఒకటే కదా. దానివల్ల ఎక్కువ మంది జనాలకు రీచ్ అవుతుందన్న ఉద్దేశంతో ప్రతిసారి సబ్స్క్రైబ్ చేయించడం చెప్తా ఉన్నాను. అదేవిధంగా మన వాట్సాప్ ఛానల్ కూడా ఉంది సేమ్ పేరుతో Money Exfo. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ ఉంది Money Exfo అని. అదేవిధంగా టెలిగ్రామ్లో Money Exfo అని పేరుతో మనకి గ్రూప్ ఉంది. ఈ విధంగా మీరు వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వండి, వాట్సాప్ ఛానల్లో యాడ్ అవ్వండి. తర్వాత మనకి ఇందులో టెలిగ్రామ్లో కూడా యాడ్ అవ్వండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. మనం నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయించుకుని సపోర్ట్ చేయండి. Thank you.